సినీ రాజకీయ జ్యోతిష్యుడుగా స్టార్డమ్తో వెలుగుతున్నాడు venuswami. ఇక అనవసర విషయాల్లో జోక్యం చేసుకొని అవసరం లేకపోయినా సెలబ్రిటీల జీవితాల గురించి రకరకాలుగా జోస్యం పేరుతో ప్రచారం చేస్తూ ఉండటంతో venuswami వివాదాస్పదుడిగా మాత్రమే కాదు, ఇబ్బందుల్లో కూడా పడ్డారు. ఇప్పటి వరకు ఎంతో మంది సినిమా వాళ్ళ జీవితాల గురించి జాతకం పేరుతో నోటికి వచ్చిన చెబుతూ వచ్చిన venuswami చుట్టూ ఇప్పుడు అనేక కాంట్రవర్సీలు చుట్టుకున్నాయి. ఏ సోషల్ మీడియా వాడుకొని ఇదంతా venuswami చేశాడో అదే సోషల్ మీడియాలో ఆయన దారుణంగా ట్రోలింగ్కి గురవుతున్నారు. అదే సోషల్ మీడియా ఇప్పుడు venuswami జాతకం బయటపెట్టింది. ఇప్పటికే సెలబ్రిటీల గురించి జాతకం పేరుతో ఏవేవో చెప్తూ ఉండటంతో వారి అభిమానులు ఆయనపై కోపంగా ఉన్నారు. ఈ క్రమంలో గతంలో నాగచైతన్య సమంత గురించి చెప్పినట్టే తాజాగా నాగచైతన్య శోభితా ధూళిపాళ్ల గురించి కూడా వివాదాస్పదంగా మాట్లాడాడు venuswami. వారి నిశ్చితార్థం తర్వాత ఆయన చేసిన జాతక ప్రకటన సంచలనం రేపింది. అంతేకాదు, ఈ వివాదంలోకి రష్మిక మందనను కూడా లాగడంతో venuswami మ్యాటర్ మరింత ఇంట్రెస్టింగ్గా మారింది. ఇంతకీ కీలక విషయం ఏంటంటే సమంత నాగచైతన్య విడిపోతారు అని చెప్పటంతో అది నిజమవటంతో venuswami tollywood లో దారుణంగా పాపులర్ అయ్యారు. గతంలో venuswami చెప్పిన జాతకాలు కొన్ని నిజం అవ్వడం, మరికొన్ని మాత్రం అడ్రస్ లేకుండా పోవటంతో venuswami వివాదాస్పద సినిమా పండితుడుగా పాపులర్ అయ్యాడు. ఇటు రాజకీయంగా కూడా ఆయన జాతకం దారుణంగా ఫెయిల్ అయింది. మరి ముఖ్యంగా జగన్ పక్కాగా గెలుస్తాడు అంటూ కాన్ఫిడెంట్గా చెప్పి అబాసు పాలయ్యాడు venuswami. ఇక venuswamiపై అనవసర నమ్మకం పెంచుకున్న సినిమా తారలు ఆయనతో ప్రత్యేక పూజలు చేయించడం స్టార్ని చేశాయి. అందులో హీరోయిన్లు నిధి అగర్వాల్, రష్మిక మందన, అషు రెడ్డి రష్మికను తన ప్రియుడితో పెళ్లి చేసుకోవద్దని చెప్పింది తానే అని, ఇద్దరి జాతకం బాగాలేదు, రక్షిత్ శెట్టిని వదిలేసి కెరియర్పై దృష్టి పెడితే స్టార్ అవుతావని venuswami ఏ మాట అయితే చెప్పినాడో అదే మాట ఆమె పాటించింది. venuswamiతో రాజశ్యామల యాగం చేయించిందట. దాంతో ఆమె నేషనల్ క్రష్ అయ్యింది. నా వల్లే అని venuswami కొన్ని ఇంటర్వ్యూలలో కూడా చెప్పుకొచ్చారు. ఇక తాజాగా నాగచైతన్య శోభితా ధూళిపాళ్ల జాతకం చెప్తూ వీరిద్దరూ త్వరలోనే విడిపోతారు, వీరిద్దరి డివోర్స్కి కారణం మరో మహిళ కారణం అవుతుంది అంటూ venuswami చెప్పడం tollywood లో భగ్గుమంది. ఈ విషయంలో మీడియా నుంచి, నెటిజన్ల నుంచి ఆయనకు వ్యతిరేకత రావటమే కాదు, venuswami ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు మానుకోవాలి అంటూ ఆయనపై కంప్లైంట్స్ స్టార్ట్ అయ్యాయి. మీడియా మిత్రులు, సంఘాలు ఆయనపై మహిళా కమిషన్లో ఫిర్యాదు కూడా చేశారు. ఈ క్రమంలో venuswamiకి నోటీసులు జారీ చేయటం ఆ విషయం రచ్చరచ్చగా మారింది.
venuswamiకి వేద మంత్రాలు వల్లించడం కాదు అంటూ రష్మిక మందనకు పూజలు చేస్తున్న వీడియోను బయటపెట్టారు. రష్మిక మందనకు రాజశ్యామల యాగం చేసిన తర్వాత ఆమెకి ఆశీర్వాదం ఇస్తూ సంప్రోక్షణ జలం చల్లాలి, కానీ నెత్తిమీద పోయటం ఏంటి అంటూ తప్పుపట్టారు. అంతేకాదు ఆయన గురించి చాలా విషయాలు బయటపెట్టారు. ఈ రకంగా రష్మిక మందన venuswami వివాదంలో సెంటర్ పాయింట్గా మారారు. ఈ విషయంలో ఆమెను ఇబ్బంది పెట్టడం ఖాయమని అంటున్నారు సినీ జనాలు. ఇక సోషల్ మీడియాలో venuswami గురించి రకరకాల కథనాలు బయటకి వస్తున్నాయి. ఆయన హీరోయిన్లతో పూజల పేరిట తప్పుడు పనులు చేస్తున్నారని ఇలా రకరకాల కథనాలు వినిపిస్తున్నాయి. ఇందులో నిజం ఎంతుందో తెలియదు, కానీ venuswami వివాదం మాత్రం రకరకాల మలుపులు తిరుగుతుంది. చివరికి ఏమవుతుందో చూడాలి మరి. సినీ రాజకీయ జ్యోతిష్యుడుగా స్టార్డమ్తో వెలుగుతున్నాడు venuswami. ఇక అనవసర విషయాల్లో జోక్యం చేసుకొని అవసరం లేకపోయినా సెలబ్రిటీల జీవితాల గురించి రకరకాలుగా జోస్యం పేరుతో ప్రచారం చేస్తూ ఉండటంతో venuswami వివాదాస్పదుడిగా మాత్రమే కాదు, ఇబ్బందుల్లో కూడా పడ్డారు. ఇప్పటి వరకు ఎంతో మంది సినిమా వాళ్ళ జీవితాల గురించి జాతకం పేరుతో నోటికి వచ్చిన చెబుతూ వచ్చిన venuswami చుట్టూ ఇప్పుడు అనేక కాంట్రవర్సీలు చుట్టుకున్నాయి. ఏ సోషల్ మీడియా వాడుకొని ఇదంతా venuswami చేశాడో అదే సోషల్ మీడియాలో ఆయన దారుణంగా ట్రోలింగ్కి గురవుతున్నారు. అదే సోషల్ మీడియా ఇప్పుడు venuswami జాతకం బయటపెట్టింది. ఇప్పటికే సెలబ్రిటీల గురించి జాతకం పేరుతో ఏవేవో చెప్తూ ఉండటంతో వారి అభిమానులు ఆయనపై కోపంగా ఉన్నారు. ఈ క్రమంలో గతంలో నాగచైతన్య సమంత గురించి చెప్పినట్టే తాజాగా నాగచైతన్య శోభితా ధూళిపాళ్ల గురించి కూడా వివాదాస్పదంగా మాట్లాడాడు venuswami. వారి నిశ్చితార్థం తర్వాత ఆయన చేసిన జాతక ప్రకటన సంచలనం రేపింది. అంతేకాదు, ఈ వివాదంలోకి రష్మిక మందనను కూడా లాగడంతో venuswami మ్యాటర్ మరింత ఇంట్రెస్టింగ్గా మారింది. ఇంతకీ కీలక విషయం ఏంటంటే సమంత నాగచైతన్య విడిపోతారు అని చెప్పటంతో అది నిజమవటంతో venuswami tollywood లో దారుణంగా పాపులర్ అయ్యారు. గతంలో venuswami చెప్పిన జాతకాలు కొన్ని నిజం అవ్వడం, మరికొన్ని మాత్రం అడ్రస్ లేకుండా పోవటంతో venuswami వివాదాస్పద సినిమా పండితుడుగా పాపులర్ అయ్యాడు. ఇటు రాజకీయంగా కూడా ఆయన జాతకం దారుణంగా ఫెయిల్ అయింది. మరి ముఖ్యంగా జగన్ పక్కాగా గెలుస్తాడు అంటూ కాన్ఫిడెంట్గా చెప్పి అబాసు పాలయ్యాడు venuswami. ఇక venuswamiపై అనవసర నమ్మకం పెంచుకున్న సినిమా తారలు ఆయనతో ప్రత్యేక పూజలు చేయించడం స్టార్ని చేశాయి. అందులో హీరోయిన్లు నిధి అగర్వాల్, రష్మిక మందన, అషు రెడ్డి రష్మికను తన ప్రియుడితో పెళ్లి చేసుకోవద్దని చెప్పింది తానే అని, ఇద్దరి జాతకం బాగాలేదు, రక్షిత్ శెట్టిని వదిలేసి కెరియర్పై దృష్టి పెడితే స్టార్ అవుతావని venuswami ఏ మాట అయితే చెప్పినాడో అదే మాట ఆమె పాటించింది. venuswamiతో రాజశ్యామల యాగం చేయించిందట. దాంతో ఆమె నేషనల్ క్రష్ అయ్యింది. నా వల్లే అని venuswami కొన్ని ఇంటర్వ్యూలలో కూడా చెప్పుకొచ్చారు. ఇక తాజాగా నాగచైతన్య శోభితా ధూళిపాళ్ల జాతకం చెప్తూ వీరిద్దరూ త్వరలోనే విడిపోతారు, వీరిద్దరి డివోర్స్కి కారణం మరో మహిళ కారణం అవుతుంది అంటూ వేణుస్వామి చెప్పడం tollywood లో భగ్గుమంది. ఈ విషయంలో మీడియా నుంచి, నెటిజన్ల నుంచి ఆయనకు వ్యతిరేకత రావటమే కాదు, వేణుస్వామి ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు మానుకోవాలి అంటూ ఆయనపై కంప్లైంట్స్ స్టార్ట్ అయ్యాయి. మీడియా మిత్రులు, సంఘాలు ఆయనపై మహిళా కమిషన్లో ఫిర్యాదు కూడా చేశారు. ఈ క్రమంలో వేణుస్వామికి నోటీసులు జారీ చేయటం ఆ విషయం రచ్చరచ్చగా మారింది. వేణుస్వామికి వేద మంత్రాలు వల్లించడం కాదు అంటూ రష్మిక మందనకు పూజలు చేస్తున్న వీడియోను బయటపెట్టారు. రష్మిక మందనకు రాజశ్యామల యాగం చేసిన తర్వాత ఆమెకి ఆశీర్వాదం ఇస్తూ సంప్రోక్షణ జలం చల్లాలి, కానీ నెత్తిమీద పోయటం ఏంటి అంటూ తప్పుపట్టారు. అంతేకాదు, ఆయన గురించి చాలా విషయాలు బయటపెట్టారు. ఈ రకంగా రష్మిక మందన వేణుస్వామి వివాదంలో సెంటర్ పాయింట్గా మారారు. ఈ విషయంలో ఆమెను ఇబ్బంది పెట్టడం ఖాయమని అంటున్నారు సినీ జనాలు. ఇక సోషల్ మీడియాలో వేణుస్వామి గురించి రకరకాల కథనాలు బయటకి వస్తున్నాయి. ఆయన హీరోయిన్లతో పూజల పేరిట తప్పుడు పనులు చేస్తున్నారని ఇలా రకరకాల కథనాలు వినిపిస్తున్నాయి. ఇందులో నిజం ఎంతుందో తెలియదు, కానీ వేణుస్వామి వివాదం మాత్రం రకరకాల మలుపులు తిరుగుతుంది. చివరికి ఏమవుతుందో చూడాలి మరి. సినీ రాజకీయ జ్యోతిష్యుడుగా స్టార్డమ్తో వెలుగుతున్నాడు వేణుస్వామి. ఇక అనవసర విషయాల్లో జోక్యం చేసుకొని అవసరం లేకపోయినా సెలబ్రిటీల జీవితాల గురించి రకరకాలుగా జోస్యం పేరుతో ప్రచారం చేస్తూ ఉండటంతో వేణుస్వామి వివాదాస్పదుడిగా మాత్రమే కాదు, ఇబ్బందుల్లో కూడా పడ్డారు. ఇప్పటి వరకు ఎంతో మంది సినిమా వాళ్ళ జీవితాల గురించి జాతకం పేరుతో నోటికి వచ్చిన చెబుతూ వచ్చిన వేణుస్వామి చుట్టూ ఇప్పుడు అనేక కాంట్రవర్సీలు చుట్టుకున్నాయి. ఏ సోషల్ మీడియా వాడుకొని ఇదంతా వేణుస్వామి చేశాడో అదే సోషల్ మీడియాలో ఆయన దారుణంగా ట్రోలింగ్కి గురవుతున్నారు. అదే సోషల్ మీడియా ఇప్పుడు వేణుస్వామి జాతకం బయటపెట్టింది. ఇప్పటికే సెలబ్రిటీల గురించి జాతకం పేరుతో ఏవేవో చెప్తూ ఉండటంతో వారి అభిమానులు ఆయనపై కోపంగా ఉన్నారు. ఈ క్రమంలో గతంలో నాగచైతన్య సమంత గురించి చెప్పినట్టే తాజాగా నాగచైతన్య శోభితా ధూళిపాళ్ల గురించి కూడా వివాదాస్పదంగా మాట్లాడాడు వేణుస్వామి. వారి నిశ్చితార్థం తర్వాత ఆయన చేసిన జాతక ప్రకటన సంచలనం రేపింది. అంతేకాదు, ఈ వివాదంలోకి రష్మిక మందనను కూడా లాగడంతో వేణుస్వామి మ్యాటర్ మరింత ఇంట్రెస్టింగ్గా మారింది. ఇంతకీ కీలక విషయం ఏంటంటే సమంత నాగచైతన్య విడిపోతారు అని చెప్పటంతో అది నిజమవటంతో వేణుస్వామి tollywood లో దారుణంగా పాపులర్ అయ్యారు. గతంలో వేణుస్వామి చెప్పిన జాతకాలు కొన్ని నిజం అవ్వడం, మరికొన్ని మాత్రం అడ్రస్ లేకుండా పోవటంతో వేణుస్వామి వివాదాస్పద సినిమా పండితుడుగా పాపులర్ అయ్యాడు. ఇటు రాజకీయంగా కూడా ఆయన జాతకం దారుణంగా ఫెయిల్ అయింది. మరి ముఖ్యంగా జగన్ పక్కాగా గెలుస్తాడు అంటూ కాన్ఫిడెంట్గా చెప్పి అబాసు పాలయ్యాడు వేణుస్వామి. ఇక వేణుస్వామిపై అనవసర నమ్మకం పెంచుకున్న సినిమా తారలు ఆయనతో ప్రత్యేక పూజలు చేయించడం స్టార్ట్ని చేశాయి. అందులో హీరోయిన్లు నిధి అగర్వాల్, రష్మిక మందన, అషు రెడ్డి, రష్మికను తన ప్రియుడితో పెళ్లి చేసుకోవద్దని చెప్పింది తానే అని, ఇద్దరి జాతకం బాగాలేదు, రక్షిత్ శెట్టిని వదిలేసి కెరియర్పై దృష్టి పెడితే స్టార్ అవుతావని venuswami ఏ మాట అయితే చెప్పినాడో అదే మాట ఆమె పాటించింది. venuswamiతో రాజశ్యామల యాగం చేయించిందట. దాంతో ఆమె నేషనల్ క్రష్ అయ్యింది. నా వల్లే అని venuswami కొన్ని ఇంటర్వ్యూలలో కూడా చెప్పుకొచ్చారు. ఇక తాజాగా నాగచైతన్య, శోభితా ధూళిపాళ్ల జాతకం చెప్తూ వీరిద్దరూ త్వరలోనే విడిపోతారు, వీరిద్దరి డివోర్స్కి కారణం మరో మహిళ కారణం అవుతుంది అంటూ venuswami చెప్పడం tollywood లో భగ్గుమంది. ఈ విషయంలో మీడియా నుంచి, నెటిజన్ల నుంచి ఆయనకు వ్యతిరేకత రావటమే కాదు, venuswami ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు మానుకోవాలి అంటూ ఆయనపై కంప్లైంట్స్ స్టార్ట్ అయ్యాయి. మీడియా మిత్రులు, సంఘాలు ఆయనపై మహిళా కమిషన్లో ఫిర్యాదు కూడా చేశారు. ఈ క్రమంలో venuswamiకి నోటీసులు జారీ చేయటం ఆ విషయం రచ్చరచ్చగా మారింది. venuswamiకి వేద మంత్రాలు వల్లించడం కాదు అంటూ రష్మిక మందనకు పూజలు చేస్తున్న వీడియోను బయటపెట్టారు. రష్మిక మందనకు రాజశ్యామల యాగం చేసిన తర్వాత ఆమెకి ఆశీర్వాదం ఇస్తూ సంప్రోక్షణ జలం చల్లాలి, కానీ నెత్తిమీద పోయటం ఏంటి అంటూ తప్పుపట్టారు. అంతేకాదు, ఆయన గురించి చాలా విషయాలు బయటపెట్టారు. ఈ రకంగా రష్మిక మందన venuswami వివాదంలో సెంటర్ పాయింట్గా మారారు. ఈ విషయంలో ఆమెను ఇబ్బంది పెట్టడం ఖాయమని అంటున్నారు సినీ జనాలు. ఇక సోషల్ మీడియాలో venuswami గురించి రకరకాల కథనాలు బయటకి వస్తున్నాయి. ఆయన హీరోయిన్లతో పూజల పేరిట తప్పుడు పనులు చేస్తున్నారని ఇలా రకరకాల కథనాలు వినిపిస్తున్నాయి. ఇందులో నిజం ఎంతుందో తెలియదు, కానీ venuswami వివాదం మాత్రం రకరకాల మలుపులు తిరుగుతుంది. చివరికి ఏమవుతుందో చూడాలి మరి.